అప్పుడెప్పుడో దిల్, ఆ తర్వాత నిల్. సో తమ్ముడు ట్రైలర్ గురించి మాట్లాడాలంటే ప్రామిసింగ్గా ఉందనే చెప్పాలి. పెద్దగా కొత్త కథ ఏం కాదు, కాకపోతే కథను ఎలా తీసుకెళ్ళాడు అనేది డైరెక్టర్ వేణు చేతిలో ఉంది. అది మనం రేపు శుక్రవారం చూడబోతున్నాం కూడా. సో ఈ కథలో తమ్ముడు అని పిలవని ఓ అక్క ఉంటుంది. కానీ ఆ అక్కకు ఆపదొస్తే ఆ తమ్ముడు ఎంత దూరమైనా వెళ్తాడు, ఎవరినైనా ఎదిరిస్తాడు, ఏదైనా చేస్తాడు అనే ఒక క్యారెక్టర్ లాంటి క్యారెక్టర్లో నితిన్ జీవించాడనే చెప్పాలి. మెయిన్లీ నైట్ షాట్లో తీసిన డిఓపిని ఎంత మెచ్చుకున్నా తక్కువనే చెప్పాలి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి ఈ ట్రైలర్లో. అజనీష్ కుమ్మేశాడనే చెప్పాలి. థియేటర్లో మెంటల్ ఎక్కిస్తాడేమో అనిపించింది నాకు. అలాగే సౌరభ్ ఎవరైతే విలన్ క్యారెక్టర్ చేశాడో అతనికి పెట్టిన డైలాగ్స్ చాలా బాగున్నాయి. అలాగే అతని యాక్టింగ్ కూడా చాలా బాగుందనే చెప్పాలి. సో ఇంకా లయా పర్ఫార్మెన్స్ గురించి మనం పెద్దగా మాట్లాడుకోవటానికి ట్రైలర్లో ఏమీ లేదు. సో మూవీలో ఎలా ఉందో చూడాలి.